ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
జాతవేదోపాగ్నం నిరుతిం మమ పశోగస్య మహ్యమావహ జీవనం చ దిశో దిశ. ఓం నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చ అరుణాయ చ నమః సంగాయ చ పశుపతే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వదాయ చ దూరే వధాయ చ నమ అత్రేయ సహనే శేష వృక్షేభ్యో అరికేశేభ్యో నమస్తారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్క.
రక్షకులు, భారత ధర్మదేవత బిరుదాంకితులు పరమపూజ్య శ్రీ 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 శివస్వామి వారి పాదపద్మకు నమస్కరిస్తూ, అలాగే వేదిక పైన శ్రీ శైవక్షేత్ర పీఠం అధ్యక్షులు ఎల్వి కుమార్ అన్నయ్య గారికి అండ్ శ్రీనివాస్ అన్నయ్య గారికి నా యొక్క నమస్కారములు. అలాగే ఇక్కడ వచ్చిన మీ అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను. సంక్రాంతి అవ్వడం వల్ల కొంచెం సంతోష్ గారు చాలా ట్రై చేశారు, బట్ ఫెస్టివల్ ఒకటి లేకపోతే హైయెస్ట్ డివిజన్స్ అన్ని నిజామాబాద్లోనే twenty six twenty six divisions ఉన్నాయి. హైయెస్ట్ డివిజన్స్ సంతోష్ గారిదే. Great, thank you so much Santosh for supporting Vanitha Shakti. మనమ్మకు మనసారే మనసారా ప్రతి నెల మన వనితా శక్తి ద్వారా ఒడిబియ్యం సమర్పిస్తున్నాము. దానికి సహకరిస్తున్న మీ అందరికీ first of all thank you so much. అలాగే మనము శివస్వామి గారి మంగళ శాసనాలతో ఫిబ్రవరి ట్వంటీ సెకండ్ సండే రోజు పెరేడ్ గ్రౌండ్లో లక్ష యాభై వేల మందితోని మనము మణిదీపవర్ణ పారాయణము, భగవద్గీత నలభై శ్లోకాలు అండ్ శివ సహస్రనామ పారాయణము, హనుమాన్ చాలీసా వీటి ఇవన్నీ కూడా మనం చేయబోతున్నాము. వాసవి సాక్షాత్కారం కూడా మనము ఆగస్టులో చేసుకున్నాం కదా వాసవి సాక్షాత్కారం. ఏవిఎం సార్ గారి ఆధ్వర్యంలో మ్యూజిక్ డైరెక్టర్ కోటి గారు మనకు వాస వాసవి సాక్షాత్కారం లైవ్ ఇవ్వబోతున్నారు. దానికి కూడా మీరందరూ తప్పకుండా రావాలి. ఓం నమః శివాయ. Thank you so much.
శివాయ. శైవక్షేత్ర పీఠాధిపతులు, హిందూ ధర్మ పరిరక్షకులు, భారత ధర్మదేవత బిరుదాంకితులు పరమ పూజ్య శ్రీ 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 శివస్వామీజీ గారి పాదపద్మాలకు నమస్కరిస్తూ ఈరోజు వేదికపై ఆసీనులైన మా సోదరి వాసవి వనిత ఇంటర్నేషనల్ డైరెక్టర్ అయిన మా హైత హైమ గారికి, మా సోదరుడు శ్రీనివాస్ గారికి, కార్యక్రమ నిర్వాహక అధ్యక్షుల వారికి, ప్రత్యేకించి ఈ రోజు ఏదైతే మీరందరూ కూడా ఇక్కడ మనం చేపట్టబోయే కార్యక్రమం విజయవంతం చేయడానికి ఇక్కడ ఆసీనులైన మాతృమూర్తులందరికీ హృదయపూర్వక నమస్కారం. శైవక్షేత్ర ఇంటర్నేషనల్ తరఫున మీ అందరికీ కూడా హృదయపూర్వక సాదర ఆహ్వానం తెలియజేస్తూ, ప్రధానంగా మీ అందరికీ ఇప్పటికే తెలిసింది దాదాపుగా మరి శైవక్షేత్ర పీఠాధిపతులు పరమ పూజ్య శివస్వామి వారు ఒక అకుంఠిత దీక్షతోటి హిందూ ధర్మ రక్షణ కోసం, హిందూ సంస్కృతిని పెంపొందించడానికి, హిందూ ధర్మం మీద ఎక్కడ దాడి జరిగితే ఎదుర్కోవడానికి నిరంతరం కంకణబద్ధుడై గత ఇరవై సంవత్సరాలుగా మరి విజయవాడ పక్కన తాళ్లాయిపాలెం అమరావతి రాజధాని ఉంది ఇప్పుడు ఈరోజు, మరి పక్క రాష్ట్రం అమరావతి రాజధాని, ఆ రాజధాని పక్కన సువిశాలమైన ప్రాంగణంలో దాదాపు ఏడు ఎకరాల స్థలంలో మరి కో కోటి లింగాల ప్రతిష్టాపన అయితేనేమి దాదాపు రెండు వందల మందిరాలు నిర్మాణం చేస్తూ మరి ఈరోజు మన ఒక తెలుగు రాష్ట్రాలే కాకుండా భారతదేశంలో ఉన్న దక్షిణ భారతదేశం అందరికీ కూడా సుపరిచితమై శివస్వామీజీ గారి నేతృత్వంలో ధర్మాన్ని కాపాడుతూ ధర్మాన్ని పెంపొందిస్తూ ముందుకు పోతున్న తరుణం మీ అందరికీ తెలుసు. శిష్యరికంలో పనిచేస్తూ మరి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, తెలంగాణ రాష్ట్రంలో కూడా, ఆంధ్ర రాష్ట్రంలో చాలా కార్యక్రమాలు అవుతూ ఉంటాయి. మన తెలంగాణ రాష్ట్రంలో కూడా మీ వనితా శక్తి, వనితల శక్తి మామూలు శక్తి కాదు. మీరందరూ కూడా తలుచుకుంటే ఏదైనా చేస్తారు. అలాంటి శక్తివంతులైన మీరు మా హైమమ్మ ఆధ్వర్యంలో గత నాలుగు సంవత్సరాల నుండి నేను కూడా చూస్తూ ఉన్నాను, మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మరి మనము మణిదీప వందన కార్యక్రమం ముందుగా వందల మందితో ప్రారంభం చేసుకొని వెయ్యి మందికి వెళ్ళాము. వెయ్యి మంది తర్వాత మొన్నకు మొన్న మీరు చూశారు బిఎంఆర్ సరిత అని నాగార్జున సాగర్ హైవేలో హైదరాబాద్లో. మరి స్వామీజీ మీరు ఐదు వందల మందితో కాదు ఐదు వేలతో చేయాలని చెప్పని స్వామీజీ వాక్కు ఇవ్వడము, మన వాక్కు మనకు అదృష్టంగా కాదు ఆరు కాదు తొమ్మిది వేల మంది మాతృమూర్తులు అక్కడికి విచ్చేసి అంత పూర్తి భక్తితోని మరి అందరు కూడా ఆకలి అవుతున్నా భోజన విరామం ఇవ్వకున్నా కూడా ఎవరు భావించలే, చక్కగా కార్యక్రమాంతం మీరందరూ కూర్చొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. మరి దాంతోని ఆ వైబ్రేషన్ అనేది మనకు మన కుటుంబాలకే కాకుండా సర్వ మానవాళికి కూడా ఆ వైబ్రేషన్ దక్కి అందరికి కూడా సుఖ సంతోషాలు వర్ధిల్లుస్తాయని చెప్పని మీ అందరికీ మనవి చేస్తూ, మరి అదే కార్యక్రమంలో స్వామీజీ వారు సెలవిచ్చారు. నిజంగా మనల్ని ఇంకా మీరు వనితలు తలుచుకుంటే ఏమైనా చేస్తారని చెప్పని వారి వాక్కుతోటి మనము ఇరవై రెండవ తారీఖు ఫిబ్రవరి, అంటే వచ్చే నెల, ఇది జనవరి ఉందమ్మా, ఇరవై రెండవ తారీఖు ఫిబ్రవరి పరేడ్ గ్రౌండ్ అని పెద్ద మైదానము, సువిశాల ప్రాంగణము సికింద్రాబాద్లో ఉంది, హైదరాబాద్లో. ఆ పెద్ద మైదానంలో సాయంత్రం మూడు గంటలకు ఇరవై రెండవ తారీఖు ఫిబ్రవరి సాయంత్రం మూడు గంటలకు నా భూతో నా భవిష్యత్తు లక్ష మంది మాతృమూర్తులు అక్కడ కూర్చొని ఉంటే చక్కగా కళ్యాణ ఈ కార్యక్రమాన్ని మనం చేపడతా ఉన్నాము. మరి మీరు కన్నులు సరిపోవు మనం చూడడానికి ఆ వేదికను కానీ అది కానీ స్వామీజీ వారు పూర్తిగా మనకు వివరంగా సెలవిస్తారు. మరి ఆ కార్యక్రమానికి మన పీఠాధిపతులే కాకుండా ఉత్తర భారతదేశం, ఢిల్లీ, ఉత్తరాఖండ్, మరి హరిద్వారు, ఎక్కడెక్కడి నుంచో ఋషికేశ్ స్వామీజీలందరినీ ఆహ్వానించి ఆ వేదిక మీద కూర్చోబెడుతున్నారు మన స్వామీజీ వారు. అలాంటి బృహత్తర కార్యక్రమం మీరు అందరూ కూడా మరి మేము పిలిపించాము లక్ష మంది మాతృమూర్తులని చెప్పని. మీరు ఎవరికి వాళ్ళు మీకు మీరు మీరు మీ కుటుంబ సభ్యులు, మీ బంధువులు, పక్క వాళ్ళు, ఎదురు వాళ్ళు అందరికీ చెప్పాలి హైదరాబాద్లో అంత మంచి కార్యక్రమం. ఎందుకంటే మణిద్వీప వర్ణనతో పాటు భగవద్గీత శ్లోకాలైతేనేమి, శివ సహస్ర నామార్చన, హనుమాన్ చాలీసా, ఇలా అనేక అనేక భక్తిపర కార్యక్రమాలన్నీ కూడా ఒక్కటే వేదిక మీద జరుగుతూ ఉన్నాయి. అలాంటి అదృష్టం మనకు దక్కడం స్వామీజీ ద్వారా అంత మంచి అదృష్టం మనకు దక్కుతూ ఉంది. మీరందరూ కూడా మరి అలాంటి కార్యక్రమంలో పాల్గొనాలి. మీతో పాటు ఇక్కడికి విచ్చేసిన వాళ్ళందరూ వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ఇక్కడ కానీ ఇంకో ఊర్లో కానీ ఎక్కడ ఉన్నా కూడా మరి ఆ కార్యక్రమానికి తెలంగాణ, ఆంధ్రానే కాకుండా తమిళనాడు నుండి కర్ణాటక నుంచి అనేక చోట్లకెళ్ళి మన భక్తులు మన అందరూ కూడా విచ్చేస్తూ ఉన్నారు. మీరందరూ విచ్చేసి మరి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, మీ అందరికి ఒకసారి స్వామీజీ దర్శనం కూడా కలగజేయాలని చెప్పని హైమమ్మ బాధ్యత తీసుకొని ప్రత్యేకంగా ఇక్కడ తీసుకురావడం నిజంగా మనందరి అదృష్టం. ఈరోజు స్వామీజీ గారి దర్శన భాగ్యం అందరికి ఇక్కడ ఇంత దగ్గరగా క్లోజ్గా కలగడం మనందరి అదృష్టంగా భావిస్తూ మీరందరూ కూడా చక్కగా ఇరవై రెండో తారీఖు జరిగే కార్యక్రమానికి కొంచెం దూరమైనా కూడా దూరం కదా అన్నీ మర్చిపోతాం మనం అక్కడికి వచ్చిన తర్వాత ఆ దూరాన్ని మర్చిపోతారు మీరు. ఆ కార్యక్రమాన్ని తిలకిస్తే మంచి వైబ్రేషన్, ప్రపంచ శాంతి, మన శాంతి, మన కుటుంబం అందరికి కూడా ఆ వైబ్రేషన్ అందుకుంటుంది. అలాంటి బృహత్తర కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని శైవక్షేత్ర ఇంటర్నేషనల్ కార్యనిర్వాహక అధ్యక్షుడిగా నా వంతుగా కూడా మీ అందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ మీ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాను. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
శైవక్షేత్ర పీఠ మేనేజర్ విశ్వనాథన్ కోటేశ్వర గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
భారత ధర్మదేవత బిరుదాంకితులు పరమ పూజ్య శ్రీ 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 శివస్వామీజీ వారి పాదపద్మములకు నమస్కరిస్తూ వేదికను అలంకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. శ్రీ శైవక్షేత్ర వనితా శక్తి international the part of Dharmo Rakshati Rakshita trust మరియు వాసవి ఇంటర్నేషనల్ పరివార్ తెలంగాణ మహిళా విభాగ్ వారి ఆధ్వర్యంలో మన భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా మన తెలంగాణలో వనితా శక్ వనితా శంఖారావం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ముందుగా మనకి భగవత్ మణిదీపవర్ణ పూజ, భగవద్గీత నలభై శ్లోకాలు, శివ శివసహస్రనామ పారాయణం మరియు హనుమాన్ చాలీసా ఈ నాలుగు ఈ నాలుగు పారాయణాలు ఉంటాయి. అనంతరము వాసవి సాక్షాత్కారం ఉంటుంది. మీ అందరికీ కూడా ఒక ఫోర్ ఫైవ్ డేస్లో మీకు ఈ పీడిఎఫ్ అనేది పెట్టడం జరిగింది. భగవద్గీత నలభై శ్లోకాలు, మణిదీపవర్ణ పూజ, శివ సహస్రనామ పారాయణము, హనుమాన్ చాలీసా చాలీసాకి సంబంధించిన పీడిఎఫ్ మీ అందరికీ గ్రూప్స్లో పెడతాం. సంతోషి గారు పెడతారు. మీరు డైలీ ప్రతిరోజు ఒక వన్ అవర్ కానీ ఒక హాఫ్ అన్ అవర్ కానీ మీరందరూ కూడా ఒక టైం అనుకొని ఆన్లైన్కి వచ్చేసి ఈ ఏదైతే ఉన్నాయో ఇరవై ఆరు టీమ్స్ ప్రతిరోజు ఒక హాఫ్ అన్ అవర్ ప్రాక్టీస్ అవ్వవలసిందిగా కోరుతున్నాము. మిగతాదంతా కూడా హైమ గారు, రెడ్డి గారు తెలియజేశారు. ఓం నమః శివాయ. ఆరు టీంలేని ఫస్ట్ ఇక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం అనుకున్నాము.
భారతీయ హైందవ సంస్కృతిలో కోటాను కోట్ల సంవత్సరాల నుంచి ఎంతోమంది ఋషీశ్వరులు, మునీశ్వరులు, అవధూతలు, సద్గురు యొక్క ఆశీర్వాదం మనందరికీ లభించాలని నమస్కారం. నమస్కారం ఆ గురు పరంపర తెలియపరుస్తూ నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఆదిగురు దక్షిణామూర్తి వారికి ప్రణమిల్లుతూ ఈ క్షేత్ర ఈ స్థాన అధిష్టాన దేవతగా ఉన్నటువంటి శ్రీ ఉమా ఉమామహేశ్వర స్వామి వారి యొక్క పాదపద్మాలకి సహస్ర కోటి ప్రణామాలు అర్పిస్తూ, తెలంగాణ రాష్ట్రం నిజామాబాద్ ఇందూర ఇందూరు అంటారా ఇందూరు జిల్లా జిల్లాలో ఈ రోజున నిజామాబాద్ పట్టణంలో మానేశ్వరి సంతోష్ గారు సంతోష్ గారు సంతోష్ సంతోష్ కుమార్ గారు సంతోష్ గారు వారి యొక్క ఆహ్వానం మేరకు శ్రీ శైవ క్షేత్ర వనితా శక్తి ఇంటర్నేషనల్ the part ధర్మో రక్షతి రక్షిత ట్రస్ట్ ద్వారా మా సోదరి శ్రీమతి ఐతా హైమా గారు మేనేజింగ్ డైరెక్టర్గా గత ఐదు సంవత్సరాల నుంచి సుమారుగా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ జిల్లాల వారీగా కొంతమంది కమిటీలు వేస్తూ ఇవాళ ఇటు తెలంగాణ రాష్ట్రము, అటు ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర ఇలాగా అనేక రాష్ట్రాలు కూడా దీన్ని విస్తరింపజేస్తూ మనం ముందుకు సాగుతున్నాం. ప్రప్రథమంగా ఈ కార్యక్రమాన్ని మన అమ్మకు మనసారే మనసారంటూ మేము ప్రారంభించుకున్నాం. ఇప్పుడు నేను ఒక ప్రశ్న వేస్తాను, తక్కువ సమాధానం కావాలి, తడుపుకోకుండా మీ దగ్గర నుంచి వస్తుందని భావిస్తాను. నిజామాబాద్ నిజామాబాద్ పట్టణంలో ఉన్న దేవాలయాల సంఖ్య ఎంత? తిరుపతి మెట్లు లెక్క చెప్తాం, శ్రీశైలం ఎన్నిసార్లు వచ్చామో ఎన్ని వస్తామో గుర్తుపెట్టుకుంటాం. మరి నేను నివసిస్తున్న ప్రాంతంలో ఉన్న దేవాలయం నాకు తెలియకపోతే ఎట్లాగా? ఇప్పుడు మేము మా బాధ అదే, మా స్వామీజీలు కూడా చేసేది అదే. ఎంతసేపటికి మా చుట్టూ తిరిగేయండి, మాకు జైలు కొట్టేయండి, మీ దాన ధర్మాలు మా ఆశ్రమానికి చేసేయండి, మాకు మొక్కేయండి, ఈ కనపడుతున్నాయి. కానీ సమాజాన్ని ఉద్ధరిస్తాము, ప్రజల్లోకి వెళ్దాము, చేతులు అక్కడ అసలు ఏది అవసరం, సమాజానికి ఏది అవసరం అది ఇవ్వాలి కదా. అది ఇవ్వలేకపోతున్నందుకు మేము చాలా బాధపడుతున్నాం. దానికోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి, అదొక రూపానికి వస్తుంది. ప్రప్రదంగా హిందూ ధర్మం నిలబడాలంటే ముందు పరస్పరము మనం నివసిస్తున్న ప్రాంతంలో ఉన్న మనం కలిసిమెలిసి ఉండాలి, అవును కదా? ఇప్పుడు సంతోష్ గారు, సంతోష్ కుమార్ గారు, ఇప్పుడు ఉమామహేశ్వర స్వామి దేవస్థానం ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగా ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగేనా డేట్లు?
Twenty three twenty
గురువు శుక్ర శనివారం అంతే కదా, కుంభాభిషేకం చేస్తున్నారు. ఇప్పుడు వీరు ఈ ఆలయానికి ఇక్కడ కార్యక్రమం జరుగుతున్నప్పుడు ఈ ప ఈ కరపత్రం తీసుకుని వెళ్ళి ఈ నిజాంపట్నం నిజాంపట్నం నిజామాబాద్ పట్టణంలో అన్ని దేవాలయాలు పిలవాలా లేదా? పిలుస్తున్నారా? లేదు,
కొంత కొన్ని టెంపుల్ అయితే
అది వస్తా అదే అలా కాదు కదా. ఇప్పుడు ఇంట్లో పెళ్లి జరుగుతుంటే బంధువులు మిత్రులు పిలుచుకుంటున్నాం, దేవుడి కళ్యాణం జరుగుతుంది, మరి కనీసం దేవతలు పిలవాలి కదా, మిగతా దేవతలు మిగతా దేవ దేవాలయం దేవతలు పిలవాలి కదా. అంటే నా ఇంట్లో కళ్యాణం జరిగితే మాత్రం నా బంధువులు చూస్తాను, అసలు అప్పోటు చేసేస్తాను, అప్పోటు చేసి వైభవంగా నా గొప్పతనాన్ని ప్రకటించుకోవడానికి ప్రయత్నం చేస్తాను. మరి నా దేవుడి కళ్యాణం జరిగినప్పుడు మిగతా దేవాలయంలో దేవుళ్ళు కూడా రావాలి కదా. దానికోసం ఈ ప్రయత్నం, మా ప్రయత్నాల్లో ఉన్న గొప్ప విషయం అదే. అలాగే ఇప్పుడు మీది ఏ సామాజిక వర్గం మీది? సరే, ఆరు వయసులు ఉన్నారు, మంచిదే. ఇప్పుడు గ్రామ దేవత, నిజామాబాద్ గ్రామ దేవత ఎవరు?
పోచమ్మ
పోచమ్మ తల్లి. ఇట్లాగా పోచమ్మ తల్లి కమిటీ ఎవరు ఉంటారు? ఎక్కువ బీసీ సామాజిక వర్గాలు ఉంటాయి.
మా నిజామాబాద్ మటుకు మార్వాడి.
మా సరే, ఎవరో ఒక సామాజిక వర్గం వేరే వేరే ఉంటారు కదా. ఇప్పుడు మన సార్ ఎందుకు ఏమంటున్నాం? ఉన్నతమైన స్థాయిలో ఉన్న మీరందరూ, ఉన్నతమైన ఆలోచన ఉన్నాయి మీ అందరికీ, ఉన్నతమైన ఆలోచన ఉన్నాయి కాబట్టి మీరందరూ కలిసి ఇక్కడ ఆలయంలో ఉన్న అమ్మవారు ఉమామహేశ్వరం వారు ఒకసారి ఇస్తాము ఉమాదేవికి, ఇంకోసారి గ్రామ దేవతకో ఇంకో దేవాలయానికో ఇంకో దేవాలయానికో, అంటే పరస్పరము ఆ దేవాలయానికి ఆ భగవంతుడు మీకు సంబంధ బాంధవ్యాలు ఏర్పాటు చేయడానికి మాత్రం ఇది ఏర్పాటు చేసిన విషయం అండి. దీంట్లో మూల విషయం అదే. సాధించే దేనికి మీ సౌభాగ్యత వస్తుంది, ప్లస్ అక్కడ ఉన్న వాళ్ళకి మనం పరస్పరం సహకరించుకుంటున్నాము. ఇంతమంది పెద్దలు ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళు మా చిన్న దేవాలయం ఎత్తుకుని మా అమ్మవారు సారి తీసుకొచ్చారా, నిజంగా ధర్మం బతికే ఉందిరా అనుకుంటాడు వాళ్ళు. ఏమనుకుంటారు? ధర్మం బతికే ఉందిరా అనుకుంటారు. మరి ఇతర మతాల్లో వాళ్ళేమో దుర్మార్గం చేసి ఒకటిగా ఉన్నారు, మనం మంచి పని చేసి వేరువేరుగా ఉన్నాం. వాళ్ళు దుర్మార్గం చేసి ఒకటిగా ఉన్నారు, మనం మంచి పనులు చేస్తూ వేరువేరుగా ఉన్నాం. అలా కాకుండా కలిసిమెలిసి దేవాలయ వ్యవస్థ ఉండాలని చెప్పేసి మొట్టమొదటిగా మన అమ్మకు మనసారి మనసారి అంటూ గ్రామం సాధించే కార్యక్రమం చేసుకుంటూ, తర్వాత మణిదీప మణిదీపవర్ణ అనే పూజా కార్యక్రమాన్ని అందరికీ సులభతరంగా ఉండేది, ఇష్టంగా ఉండేది. ఎందుకంటే విష్ణు సహస్రనామ పారాయణ చేసుకున్నాం అనుకోండి, భూశుద్ధి జరుగుతుంది, అక్కడ భూమి శుద్ధి అవుతుంది. ఇక లలితా సహస్రం పారాయణ కానీ మణిదీపం చదువుకుంటే సౌభాగ్యము సంకల్పము, ఏంటిది? సౌభాగ్యము సిద్ధిస్తుంది, సంకల్పము సిద్ధిస్తుంది. ఇక శివసహస్ర పారాయణ చేస్తే జీవన్ముక్తి లభిస్తుంది. ఏం లభిస్తుంది? జీవన్ముక్తి లభిస్తుంది. హనుమాన్ చాలీసా చదివితే శక్తివంతంగా, ధైర్యంతో కూడిన శక్తి, ఒక శక్తిగా ధైర్యంతో కూడిన శక్తివంతంగా ఉండాలి. అందుకని ఇవన్నిటినీ కూడా మనం ఒక చోటగా ఏర్పాటు చేసుకుంటూ ఒక పెద్ద గ్రౌండ్, అది కూడా కేంద్రం నుంచి ముందు అనుమతి తీసుకున్నాం, కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకున్నాం. ఆ గ్రౌండ్ కోసం మిలిటరీ గ్రౌండ్ కాబట్టి తొందరగా ఎవరు తీసుకున్నాం. అది కొంచెం సమయం తీసుకుంది, దానివల్ల కొంచెం లేట్ అయింది. కానీ ఈ కార్యక్రమాన్ని డిసెంబర్ ఫిబ్రవరి ఇరవై రెండవ తారీఖున ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల పదిహేను నిమిషాల నుంచి ప్రారంభమై మరి రాత్రి తొమ్మిది పదమూడున కానీ దూరం నుంచి వస్తే ఇబ్బందిని ఎనిమిదితో పూర్తి చేద్దామని చెప్పేసి మా కోటేశ్వరరావు గారి యొక్క నిర్ణయం, ఎనిమిది గంటలకల్లా పూర్తి చేద్దామని. సరే, నేను తొందరగా ఎక్కడికి రాను, ఎక్కువ హిందూ ధర్మ కార్యక్రమాలు ఉంటూ ఉంటాను, దేవాలయ ప్రతిష్టలు అట్లా ఉంటాను. ఇక ఈ కార్యక్రమం నిజామాబాద్ వెళ్ళాల్సిందే అని చెప్పేసి అంతకుముందు వస్తానని చెప్పి రాలేకపోయాను. అందువల్ల వెళ్ళాల్సిందంటే ఇక్కడ రావడం జరిగింది. మీ అందరి యొక్క దర్శన భాగ్యం కలిగింది, చాలా ఆనందదాయకం. ప్రప్రథమైన గురువు మాతృమూర్తి, ప్రథమ గురువు ఆమె. ఇంట్లో కనుక స్త్రీమూర్తి ఆరోగ్యంతోనూ రాలు సమాజ హితం కోసం, సమాజ శ్రేయస్సు కోసం ఒక అడుగు ముందుకు వేస్తే మరింత చైతన్యవంతంగా ఉంటుంది వ్యవస్థ. ఈ మణిదీప వర్ణన అనే కార్యక్రమం ద్వారా మాతృమూర్తులందరినీ కూడా ఒక వేదిక ద్వారా ముందుకు తీసుకువెళ్ళాలని చెప్పేసి ఒక చక్కటి సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముప్పై మూడు జిల్లాలు ఇవాళ ఇక్కడి నుంచి మళ్ళీ భువనగిరి వెళ్తున్నాం, రేపు కామారెడ్డి, ఈ మూడు జిల్లాలకు నేను వస్తానని చెప్పాను. మా శిష్యులు వాళ్ళు బయలుదేరుతున్నారు. మిగతా జిల్లాలకు కూడా పది రోజులు టైం పెట్టుకుని అన్ని జిల్లాలకు పర్యటన చేస్తున్నారు. ముప్పై మూడు జిల్లాలకు కూడా ఇలా వెళ్ళటము, మన కమిటీ వాళ్ళని కలవటము, అందరినీ కలిపి ఆహ్వానం పలకటము ఈ కార్యక్రమం ద్వారా జరుగుతుంది. అలాగే ఎంతోమంది మహాత్ములు తమ దివ్య దర్శన భాగ్యాన్ని మనకి ఇవ్వటానికి ఈ కార్యక్రమాన్ని వస్తున్నారు. వేదికే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, భారతదేశ చరిత్రలోనే ఒక సువర్ణాక్షరాలు అంటారు కదా, లిఖించే విధంగా ఇలా వేదిక మీద వెయ్యి మంది కూర్చుంటున్నారు, వెయ్యి మందిని కూర్చోబెడుతున్నాం వేదిక మీద. కాబట్టి వాళ్ళందరూ కూడా దాంట్లో సగం మంది చక్కటి సేవలు అందించే కార్యకర్తలు, మిగతా వాళ్ళందరూ కూడా దేశాన్ని పరిపాలిస్తున్న గొప్ప వ్యక్తులు ఆ వేదిక మీద కూర్చోబోతున్నారు. మన తెలంగాణ రాష్ట్రంలో నలభై కులాలకి అధ్యక్షులు ఉన్నారు, నలభై కులాల అధ్యక్షులు వచ్చి కూర్చుంటున్నారు. ఇట్లాగా ఒక్కొక్క విధానం నుంచి చక్కగా తీసుకుని వివిధ కోశాలు, చక్కటి కోశాలు నిర్మాణం చేస్తున్న వాళ్ళు యాభై మంది కూర్చుంటున్నారు. ప్రముఖ దేవాలయాల అధ్యక్షులు ఒక వంద మంది వస్తున్నారు. ఈ విధంగా మనం ధర్మం రక్షణ అద్భుతమైన క్షేత్రాన్ని రూపకల్పన చేయాలని చెప్పేసి అమ్మ ఆశీర్వాదం ఉంది. ఇక అమ్మవారు ఎలా తీసుకెళ్తారో అనేది చూడాలి. మొ ప్రప్రథమంగా గోశాల మాత్రం ప్రారంభిస్తున్నాం తెలంగాణ రాష్ట్రానికి. మీ అందరూ కూడా నా ఇక్కడ చెప్పడము, మా హైమమ్మ ఇరవై ఆరు కమిటీలు ఉన్నాయని అన్నారు. మేము అని చెప్పేది అంటే వారందరూ కూడా కనీసం ఇక్కడి నుంచి ఎక్కువ మంది జన సమీకరణ జరిగి మూడు గంటల జర్నీ చూశాను నేను. కానీ అంతఃకరణ శుద్ధి ఉంటే శీఘ్రంగా సంకల్పాలు నెరవేరుతాయి. మేము చేసేది కూడా అంతఃకరణ శుద్ధితోనే చేస్తూ ఉంటాం అన్ని చోట్ల కార్యక్రమాలు. అలా ఒక్కసారి వారు వచ్చి వెళ్తే ఏ ఆ పారాయణ పాల్గొని వెళ్ళండి. ఇక ఆ తర్వాత మా సంతోషి గారికి మా ఆయన ఫోన్లు వస్తాయి, ఈ సంకల్పం నాకు నెరవేరింది, చాలా ఆనందంగా ఉంది, పాల్గొంటాం, మీ నుంచి నేను వింటాను. ఎందుకంటే అంత శక్తివంతమైన వ్యవస్థ అక్కడ ఏర్పాటు జరుగుతుంది. మన క్షేత్రం కూడా విజయవాడ పది కిలోమీటర్ల కృష్ణానది ఒడ్డున ఉంటుంది. ప్రపంచ అద్భుత శివశాలిగ్రామానికి దర్శనం ఉంచుకోవచ్చు, దర్శనం పొందుతూ ఉంటాం. మీ ఇక్కడ కూడా గణపతి సత్యనారాయణ స్వామి ఆలయం ఉంది కదా, ఇక్కడ రసలింగం ఉంది కదా, రసలింగం రసలింగం ఉంది కదండి, పాదరసలింగం అండి ఉంది కదా. నే అది నేను చేసి ఇచ్చింది అది వారికి. మేము చేసింది ఆ విద్య ఎవరికి రాదండి దేశంలో. నేను ఇంకొక ఇద్దరికి కావచ్చు, భారతదేశంలో ఇద్దరికి కావచ్చు ఆ విద్య. వారికి మేము చేసి ఇచ్చినది మా శివలింగం. ఇది కూడా ఎప్పుడు చెప్పలే నేను. ఇప్పుడు ఆ ఇగో రసగులకిలే, ఆ మెల్ల ఉన్న రసగులకిలే ఇదే విద్య. కాబట్టి మా ఇక్కడ మొట్టమొదటి శివలింగం మన శైవక్షేత్రంలో ఉంటుంది. రెండు వందల యాభై కేజీల శివలింగం ఉంది. ఇక్కడ నాలుగు వందల కేజీల లింగం మేము పెట్టింది, నాలుగు వందల కేజీల శివలింగం చేసి ఇచ్చింది. అయితే ఇక మన శైవక్షేత్రం అయితే పూర్తిగా అద్భుతంగా ఉంటుంది. పాదరసం వేస్తే లోపలికి వెళ్ళి పాదరసం పాదరసం బయట బయటకు వచ్చేస్తూ ఉంటుంది. అద్భుతంగా అది పనిచేస్తూ ఉంటుంది. అటువంటి అటువంటి దివ్య క్షేత్రం నుంచి వ్యవస్థ పుట్టింది కాబట్టి మీ అందరూ కూడా ఆ చక్కటి కార్యక్రమానికి మీరు హాజరై మీ వంతు సహకారాన్ని, అంటే ఆర్థికమైన సహకారం అడగడానికి మేము రాలేదు. గ్రౌండ్కి కోటి అరవై లక్షలు ఖర్చు అవుతుంది, అది మేము ఏర్పాటు చేసుకుంటున్నాం. ఆర్థికమైన ఏర్పాటు కోసం మీ దగ్గర రాలేదు. మీరందరూ వచ్చి దాంట్లో భాగస్వామ్యాన్ని శుభ ఆహ్వానం పడడానికి మాత్రమే వచ్చాం. కాబట్టి మీరు దాన్ని జ్ఞప్తి ఉంచుకుని ఒక్కొక్కరు ఒక శక్తిగా ఆ రోజు అక్కడి నుంచి అద్భుతమైన విషయాలు కొన్ని ప్రపంచాన్ని అందజేయబడతాయి ఆ వేదిక ద్వారా. అందులో కొంతమందిని ఎన్నుకునే వారికి ఇస్తున్నాం, ఎవరు మాట్లాడాలో అందరికీ మాట్లాడే అవకాశం లేకుండా ఐదు నిమిషాలు మీరు మాట్లాడని చెప్పి ఒక మంచి విషయాన్ని, సమాజానికి సంకేతాన్ని ఇచ్చే గొప్ప విషయాన్ని మాత్రం అక్కడి నుంచి వ్యక్తం చేయబోతున్నాం. దీంట్లో మేము పిలుస్తున్నాం, మీరు వస్తున్నాం అని కాకుండా ఇది మీ కార్యక్రమం అనే భావన రావడానికి వాళ్ళు నేను వచ్చింది. ఇది మనశక్తిలో నేను పనిచేస్తున్నాను అని కాకుండా ఇది మన కార్యక్రమం, మేమందరం కలిసిమెలిసి చేస్తున్న కార్యక్రమం అనే భావంతో ముందుకు వెళ్ళాలని. అలాగే మీ అందరికీ కూడా పంచమాంగళ్యాల గురించి విన్నారా? పంచమాంగళ్యాలు, బొట్టు, పూలు, సూత్రాలు, గాజులు, మెట్లు. ఇప్పుడు వచ్చే తల్లులందరూ కూడా సాంప్రదాయ దుస్తులు ధరించి అలా రమ్మని ఆహ్వానం పలుకుతున్నాం. ఏ శారీ? ఎల్లో శారీయా? అందరూ కూడా ఎల్లో శారీ కట్టుకుని రావాలని చెప్పేసి ఇక్కడ నిర్ణయం తీసుకోవడం జరిగింది. పంచమాంగళ్యాల విషయాన్ని చక్కగా లక్ష మంది హిందూ మాతృమూర్తులు ఒక చోట కూర్చొని సంకల్పం చేస్తే అద్భుతం ఎలా ఉంటుంది? మహోన్నతంగా ఉంటుంది. మీకు అయోధ్యలో శ్రీరామచంద్రమూర్తి శంకుస్థాపన తెలంగాణ రాష్ట్రం నుంచి సంగ్రామ మహారాజు అని చెప్పి ఒక ఆయన పిలిచారు, అంతే, ఒక్క ఆయన పిలిచారు. ఆంధ్ర రాష్ట్రం నుంచి నా ఒక్కడికి ఆహ్వానం వచ్చింది అయోధ్య శంకుస్థాపన. మరి వందల మంది స్వామీజీలు ఉన్న పిలవల, ఎందుకంటే మేము అలా సేవ చేస్తాం. అయోధ్యలో శంకుస్థాపన కోసం రెండు వేల పన్నెండులో నాతో యజ్ఞం చేయించారు. అప్పుడు నేను ఒక యజ్ఞం చేశాను అయోధ్యలో వెళ్ళి. మీలాంటి వారితో రెండు వేల ఐదు వందల మంది తీసుకుని వెళ్ళి అయోధ్యని. ఎంతమంది? రెండు వేల ఐదు వందల మంది అయోధ్య వెళ్ళి పది ఇరవై ఒక్క రోజుల పాటు యజ్ఞం చేసి వచ్చాం. అది అయింది. అక్కడి నుంచి శుభకార్యాలు ప్రారంభమైనాయి. రెండు వేల పద్నాలుగులో ఢిల్లీలో కాషాయ జెండా రెపరెపలాడతాం. తర్వాత శంకుస్థాపన, ప్రతిష్ట, కాశీ కారిడార్.
శ్రీమాత్రే నమః. శ్రీ శైవక్షేత్ర వనితా శక్తి international the part of Dharmo Rakshita trust ద్వారా మన తెలంగాణ రాష్ట్రం సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్స్లో ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖున మధ్యాహ్నం మూడు గంటల నుంచి మణిదీప వలన శివసహస్రనామ పారాయణం, భగవద్గీత నలభై శ్లోకాలు, హనుమాన్ చాలీసా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గత ఐదు సంవత్సరాల నుంచి కూడా తెలంగాణ రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాల నుంచి మాతృమూర్తులచే మన అమ్మకు మనసారే మనసారంటూ కార్యక్రమాలు చేసుకుంటూ ఈ రోజున లక్ష యాభై ఒక్క వేల మందితో మణిదీప అన్న కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీని ద్వారా హిందూ ధర్మంలో సంఘట శక్తి ప్రదర్శన, సమసమాజ స్థాపన నిర్మాణమే లక్ష్యముగా వ్యక్తిగత వికాసము, శీల నిర్మాణము, ఆదర్శ మానవ జీవన విధాన విలువల్ని పెంపొందించే విధంగా తెలంగాణ రాష్ట్రానికి ఒక తలమానికమైనట్టుగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. అలాగే తెలంగాణ రాష్ట్రమే కాకుండా భారతదేశంలో వివిధ సేవలు అందించినటువంటి పన్నెండు మంది మాతృమూర్తులకి ధర్మశిరోమణి అవార్డ్స్ కూడా అందజేయబడుతున్నాం. ఈ యొక్క మహత్తరమైన కార్యక్రమాన్ని మేనేజింగ్ డైరెక్టర్ ఉన్నటువంటి మాతృస్వరూపులాలు శ్రీమతి అయిత హైమ గారు, శ్రీ శైవక్షేత్ర కార్మిక అధ్యక్షులు ఎల్వి కుమార్ గారు మరియు ధర్మరక్షణ ప్రధాన కార్యదర్శి కోటేశ్వరరావు గారు, ఈ స్థానికంగా నిజామాబాద్లో ఉన్న సంతోష్ కుమార్ గారు, సంతోష్ గారి యొక్క వారి యొక్క మార్గదర్శకంలో అనేక మంది మాతృమూర్తుల యొక్క సేవ సేవలతో ఈ కార్యక్రమం మహోన్నతంగా జరగబడుతుంది. దానికి ముప్పై మూడు జిల్లాలు పర్యటన చేస్తున్నాం. దాంట్లో ప్రప్రథమంగా మన నిజామాబాద్ ఇందూరు జిల్లాలో నిజామాబాద్ నిజామాబాద్ పట్టణంలో ఉమామహేశ్వర స్వామి దేవస్థానంలో ఈ రోజున ఈ కరపత్ర ఆవిష్కరణ జరిగింది. ఇదంతా విజయానికి చిహ్నంగా మేము భావిస్తున్నాము. ఈ కార్యక్రమం ద్వారా కుల, జాతి, లింగ, వర్ణ, వర్గ, వయోభేదాలకు స్వస్తి పలికి అందరూ కలిసిమెలిసి హిందూ ధర్మ కార్యక్రమం నిమగ్నం అవుతాం. భారత్ మాతకి జై.